ఫంక్షన్ మంచి ఫంక్షనే కదా, ఫ్యామిలీ ఫంక్షన్.
అంటే బోర్ కొడుతుంది కదమ్మా.
అంటే నైట్ పార్టీస్ బాగుంటాయా?
ఓ వావ్, పై వండర్ఫుల్గా ఉంటాయి.
ఆ? పబ్బులు బాగుంటాయా?
ఓ that's too good.
ఓ చాలా బాగుంటుంది.
డింగ్ చిక్ డింగ్ చిక్ డింగ్ చిక్ అని మ్యూజిక్లు ఉంటాయి, డీజే గళ్ళు అంటుంటారు.
అప్పుడు మేము రైడ్లు చేస్తాం, అది బాగుంటుందా?
అంటే మీరు రైడ్లు చేస్తారు కాబట్టి నేను వెళ్ళట్లేదు, తప్పట్లేదు. మా అమ్మగారి ముందు నేను దొరికితే బాగుంటుంది కదా, ఆవిడ కొడితే నన్ను అస్సలు బాగుంటుంది అందరి ముందు.
అప్పుడు రైడ్లు చేసి లాఠీ తీసి పిచ్చ కొట్టుడు కొట్టి తీసుకెళ్ళి బొక్కలో పెడితే ఎలా ఉంటుంది?
అందుకే అమ్మా, అందుకనే అందుకే అది అన్నీ అందుకనే
పరువు పోతుంది కదా. ఉం? అది అవసరమా? ఈ పబ్బులు అవసరమా?
అంటే ఫ్యామిలీ ఫంక్షన్కి వస్తే ఆయన ఏదో సర్లేండి ఇంకేం చెప్తాం.
మీ ఫ్రెండ్స్ మీరు కూర్చొని సరదాగా మాట్లాడుకోవాలన్నా, ఫంక్షన్ చేసుకోవాలన్నా పైన టెర్రస్ ఉంది కదా, అక్కడ కూర్చోండి, నేను డిస్టర్బ్ చేయను.
అంటే డీజే పైన పెడితే ఊరుకోరు కదా.
కాబట్టి పెట్టేమంటాను నేను.
అబ్బా ఇలాంటి మదరు ఉంటే ఇంకా కాదు.
అంటే ముందు నా బిడ్డ బయట బయటికి వెళ్ళి తప్పు చేయకూడదని నేను కోరుకుంటున్నాను.
మీ మీలాంటి అసలు మీ మీలాగా ఆలోచించి ఇంట్లోనే చేసుకుంటాయా అంతా అంటే అసలు బయటికి ఎందుకు వెళ్తావమ్మా హ్యాపీగా.
అదే ఇంట్లోనే చేసుకోండి.
సో ఇలాంటి మదర్స్ ఉండాలి. ప్లీజ్ మదర్స్ కొంచెం మారండి, అంత అవకాశం ఇవ్వండి మాకు ఇంట్లోనే.
అంటే నేను కొంచెం ఫ్రీ ఫ్రీగా ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా నేను కొంచెం, అంతే.
ఇది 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 చేస్తే ఇది చేస్తే టెర్రస్సే టెర్రస్సే మా పబ్బు.
అది.